ఏపీలో ఎన్నికలకు ముందు కూటమి నాయకులు సూపర్ సిక్స్ పథకాలపై విపరీతంగా ప్రచారం చేశారు. ఏపీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తామని వ్యాఖ్యానించారు. కూటమి నేతల మాటలు నమ్మిన ప్రజలు తమ ఓట్లు వేసి గెలిపించారు. అప్పటిదాకా అధికారంలో ఉన్న వైసీపీని ప్రతిపక్షంలోకి కూడా పంపించకుండా ఏకపక్ష తీర్పిచ్చారు. పదకొండు స్థానాలకే వైసీపీని పరిమితం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాల అమలు వెంటనే జరిగిపోతుందని ప్రజలు భావించారు. కానీ ఇంతవరకు ఆ దిశగా అడుగులు వేయలేదు. మరోవైపు కేంద్రంలో tdp, జనసేన ఎంపీలు కీలకంగా ఉన్న నేపథ్యంలో ఏపీకి గత బడ్జెట్లో వరాలు కురిశాయి. అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్రం నిధులు కేటాయించింది. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటు పరం కాకుండా ఆగిపోయింది. ఇవి రెండూ కూటమి ప్రభుత్వానికి కాస్త ఉపశమనం కలిగించాయి. ఇక ఇటీవల బడ్జెట్లో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలకు నిధులు కేటాయించింది. నిధుల కేటాయింపును కూటమి ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంది. ప్రజల సంక్షేమమే తనకు పరమావధి అని వ్యాఖ్యానించింది. కానీ కేటాయింపుల లెక్కల విషయంలో మాత్రం కూటమి ప్రభుత్వం సమర్థించుకోలేకపోయింది. ఇక ఇదే క్రమంలో వైసీపీ నేతలు సోషల్ మీడియాలో కూటమి ప్రభుత్వాన్ని లెక్కలతో విమర్శిస్తున్నారు. అందులో ఒక వీడియో ఆలోచింపజేస్తోంది. ట్విట్టర్లో ఇప్పుడు నెటిజన్లు ట్రోల్స్ చేస్తున్నారు. కూటమిని నమ్ముకున్న వాళ్ల ముఖ చిత్రం ఏమిటో అనే ట్యాగ్ లైన్తో వైరల్ చేస్తున్నారు. ఆ వీడియోలో గోదావరి యాసలో యువకుడు ఏపీ ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ను లెక్కలతో సహా విమర్శిస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడికి వెళ్లే విద్యార్థులు ఎనభై ఏడు లక్షల నలభై రెండు వేల మంది. ఇందులో రెండు లక్షల నలభై రెండు మందిని అనర్హులుగా ప్రకటిస్తే ఎనభై ఐదు లక్షల మందికి అమ్మఒడి ఇవ్వాల్సి ఉంటుంది. వీరందరికీ అమ్మఒడికి గాను పదిహేను వేల చొప్పున ప్రతి ఏడాది పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లు పైచిలుకు డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. వీటి కోసం ప్రభుత్వం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల బడ్జెట్ మాత్రమే కేటాయించింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై నాలుగు లక్షల మంది రైతులున్నారు. వీరందరికీ ఏటా ఇరవై వేల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తే పదివేల ఎనిమిది వందల కోట్లు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. కానీ ప్రభుత్వం కేటాయించిన బడ్జెట్ ఆరు వేల మూడు వందల కోట్లు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోటి యాభై మూడు లక్షల గ్యాస్ కనెక్షన్లున్నాయి. ఇందులో ఇరవై మూడు లక్షల కనెక్షన్లు పక్కన పెట్టిన కోటి ముప్పై లక్షల కనెక్షన్లకు వీటికి ప్రభుత్వం ఇచ్చే నగదు ఏటా మూడు వేల ఐదు వందల కోట్లు. కానీ అలాట్ చేసిన బడ్జెట్ రెండు వేల ఆరు వందల కోట్లు. ఇలా కోతలు పెట్టుకుంటూ పోతే సూపర్ సిక్స్ పథకాల అమలులో ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏమిటి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇలా జరగలేదు కదా. జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో రెండున్నర సంవత్సరాలు కరోనాకే పోయింది కదా. అయినప్పటికీ పథకాల అమలు నిలిపివేయలేదు కదా. మిగతా రెండున్నర సంవత్సరాల కాలంలోనూ బ్రహ్మాండంగానే పథకాలు అమలు చేశారు కదా. మరి ఇప్పుడు ఏమైంది? కరోనా రాలేదు, లక్షల కోట్లు అప్పులు చేస్తున్నారు. ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి? బడ్జెట్లో కోతలు పెడుతున్నారని ఆ వీడియోలో ఈ యువకుడు ప్రశ్నించాడు. దీనిని సోషల్ మీడియా గ్రూపులో తెగ ప్రచారం చేస్తున్నారు. మరి దీనిపై tdp నాయకులు ఏ విధమైన కౌంటర్ ఇస్తారో వేచి చూడాల్సిందే.
అందరూ నమస్కారం అండి. నేనండి మా నరేష్ మాస్టర్ చెప్పే సబ్జెక్ట్ లెక్కలు ఆంధ్ర బడ్జెట్ లో ఉన్నవన్నీ బొక్కలు టీవీ నుండి బొబ్బిలి బ్రహ్మనాయన మాట్లాడుతున్నాను. ఇక మ్యాటర్ ఏంటంటే నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరపు రాష్ట్ర బడ్జెట్ లో చాలా ఎగుడు దిగుళ్ళు ఉన్నాయని బయట టాక్ నడుస్తుందండి. ఇక బడికి పోయే ప్రతి పిల్లకాయకి పదిహేను వేలు ఇస్తా అన్నారు కదండి. ఆ లెక్కన మన రాష్ట్రంలో బడికి పోయే పిల్లల సంఖ్య ఎనభై ఏడు లక్షల నలభై రెండు వేల మంది అండి. ఓ రెండున్నర లక్షల మందిని అనర్హుల కింద పక్కనెట్టిన ఎనభై ఐదు లక్షల మందికి గాను అయ్యే ఖర్చు ఏట పన్నెండు వేల ఏడు వందల యాభై కోట్లండి. కానీ అలాట్ చేసిన బడ్జెట్ మాత్రం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లే అండి. మరి మిగతా లెక్క ఎక్కడ? ఇక ఇంచుమించు యాభై నాలుగు లక్షల మంది రైతులున్న ఈ రాష్ట్రంలో ఒక్కో రైతుకి ఏట ఇరవై వేలు చొప్పున అయ్యే ఖర్చు పదివేల ఎనిమిది వందల కోట్లండి. కానీ అలాట్ చేసిన బడ్జెట్ మాత్రం ఆరు వేల మూడు వందల కోట్లేనండి. అంటే ఇందులో కూడా కోతలు కామన్ అనమాట. ఇక మన రాష్ట్రంలో కోటి యాభై మూడు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయండి. అందులో ఓ ఇరవై మూడు లక్షల కనెక్షన్లు అనర్హుల కింద పక్కనెట్టిన కోటి ముప్పై లక్షల కనెక్షన్లకు అయ్యే ఖర్చు ఏట మూడు వేల ఐదు వందల కోట్లండి. కానీ అలాట్ చేసిన బడ్జెట్ మాత్రం రెండు వేల ఆరు వందల కోట్లేనండి. అదేటి అంతేనా అంటే అర్హుల జాబితాలో తొంభై లక్షల కనెక్షన్లు మాత్రమే ఉన్నాయని చెప్తున్నారండి. మరి మిగతా అరవై మూడు లక్షల కనెక్షన్లు అనర్హుల జాబితాలో ఎందుకు ఎట్టారో కూడా చెప్పాలి కదా. అంటే ఈ దీపం పథకంలో కూడా పోట్లు తప్పవు అనమాట. ఇక ఇవన్నీ పక్కన పెడితే నిన్న వెల్లడించిన బడ్జెట్ లో మహిళలకు ఇస్తానన్న ఉచిత బస్సు గురించి గానీ, లేక నిరుద్యోగ భృతి కింద ఇస్తానన్న మూడు వేల గురించి గానీ, లేక ఆడబిడ్డ నిధి కింద నెలకిస్తానన్న పదిహేను వందల గురించి గానీ, లేక ఆయన మేనిఫెస్టోలో మెన్షన్ చేసిన నూట నలభై మూడు హామీల్లో ఏ ఒక్క హామీ గురించి ఊసే లేకపోయే. ఇక మన బాబు గారిని నమ్ముకున్నందుకు మనం అంతా ఇక ఈ బడ్జెట్ లో ఉన్న బొక్కలు చూశాక నారావారి నోటి నుండి వచ్చిన మాట నెరవేర్చిన హిస్టరీ ఉందా ఏ పూట అని తెలిసి కూడా నమ్మి ఓట్లేసి నాలుగోసారి ముఖ్యమంత్రిగా గెలిపించిన మన ప్రజల ప్రస్తుత ముఖ చిత్రం ఏంటో అని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి.
అయిపోయి.
ఉంటా అండి మరి.